Hello everyone, welcome back to my channel. So ఈరోజు ఒక చిన్న వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్గా ఈ వీడియో ఏంటి, మేము ఎక్కడికి వెళ్తున్నాము, సో మా ఫ్యామిలీ ట్రిప్ అనేది లాస్ట్కి ఎలా జరిగింది అనేది కంప్లీట్గా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఇది చాలా డేస్ నుండి అనుకుంటున్నాము, బట్ అది అన్ఫార్చునేట్లీ మాకు ఫ్రైడే రోజు కుదిరింది. అలా మేము ఈరోజు పెనుగొండ దర్గాకి అయితే వెళ్తున్నామండి. సో మాకు వచ్చేసి ఇక్కడ నుండి దగ్గర దగ్గర హాఫ్ డే పట్టింది. హాఫ్ డే ఎందుకు అయిందంటే ఇంకా మామూలే కదా అండి, ఆర్డినరీ బస్సెస్ ఎలా ఉంటాయో అది మీ అందరికీ తెలుసు. చాలా స్లోగా వెళ్తుంటాయి, క్రౌడ్ ఎక్కువైతే అప్ డౌన్స్ ఇవన్నీ ఉంటాయి. సో అలా మాకు హాఫ్ డే అయింది. యాక్చువల్గా చెప్పాలంటే మాకు ఈ జర్నీ వచ్చేసి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ చూపించింది. బట్ ఇలా ఈ బస్సెస్ వల్ల మాకు అనేది కొంచెం లేట్ అయిందనమాట. ఇక్కడ నుండి మేము సెవెన్ ప్రొద్దుటూరులో సెవెన్కి బస్ ఎక్కితే అక్కడికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర మాకు టూ అయిందండి. అండ్ వెళ్ళేటప్పుడు మేము అసలు ఎంత ఎక్సైట్గా వెళ్ళాము, వచ్చేటప్పుడు ఎప్పుడెప్పుడు ఇంటికి రావాలా అనిపించింది. ఎందుకంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. అండ్ వెళ్ళేటప్పుడు ఈ లొకేషన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయండి. రెయిన్ సీజన్ కాబట్టి చెప్పాలంటే అక్కడ ఉండే హిల్స్ అయితే ప్రతిదీ కూడా ఒక చిన్న కొండలే కనిపించట్లేదు, అంత ఎక్కువగా ఉన్నాయి. ప్రతి కొండ కూడా మనకు కదిరి నుండి మన అనంతపురం డిస్టిక్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుండి మాత్రం చూడాలి, లొకేషన్స్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ రిస్కీ ఏరియా కూడా ఇక్కడ నుండి, ఎందుకంటే హైవే ఉంటుంది, దాంతోపాటు కొంచెం జనాలు కూడా తక్కువ మంది తిరుగుతారు. ఎక్కడైనా మనం నైట్ టైం జర్నీ చేయాలనుకుంటే బైక్స్లో కానీ ఇలా కొద్దిగా రిస్క్ అని చెప్తున్నాను, మేబీ అది అందరికి అవ్వచ్చు. అండ్ ఇక్కడ నుండి మేము ఫస్ట్ పులివెందుల వరకు అయితే వెళ్ళామండి. దాని తర్వాత కదిరి బస్ ఎక్కాము. సో కదిరి నుండి మళ్ళీ ఈ పెనుగొండ దర్గాకి వెళ్ళాలంటే హిందూపురం బస్ అయితే మీరు వెళ్ళడం బెటర్ అండి. ఎందుకంటే ఆ బస్సు తీసుకున్నాక మళ్ళీ ఫస్ట్ మనకు గోరంట్ల వస్తుంది హిందూపురం వెళ్ళే రూట్లో. అక్కడ నుండి నెక్స్ట్ ఒక విలేజ్ వస్తుంది పాలసముద్రం అని. ఆ విలేజ్ దగ్గర దిగేసి మనం పెనుగొండ క్రాస్ అని దిగితే మాత్రం అక్కడ నుండి మీకు ఆటోస్ కానీ బస్సెస్ కానీ అవైలబుల్ అయితే ఉంటాయి. అంటే ఆ దర్గాకి రీచ్ అవ్వాలనుకుంటే మ్యాక్సిమం మనకు టూ సోర్సెస్ ఉన్నాయి, ఆటో కానీ లేకుంటే బస్ కానీ. బట్ మేము వెళ్ళిన తర్వాత చూసుకుంటే మాత్రం ఆటోస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా వాళ్ళ టెక్నిక్స్ వాళ్ళకి, బస్సెస్ అయితే అస్సలు లేవు, ఈ రూట్లో తిరగవనేసి అనేసరికి మాకు లేట్ అవుతుందని ఆటోకే వెళ్ళాము. రూట్ అయితే చాలా దూరమే. ఇంకా పర్ పర్సన్కి వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే తీసుకున్నారండి. మేము త్రీ మెంబర్స్ వెళ్ళాం కాబట్టి వన్ ట్వంటీ అయింది. సో దూరమే ఉంది, ఇంకా వాళ్ళ టెక్నిక్స్ వాళ్ళవి, సో మనం ఏం చేయలేము. అలా ఆటోకి అయితే వెళ్ళాము. సో వెళ్ళేటప్పుడు మేము ఎక్కడి నుండి స్టార్ట్ చేసామో అక్కడ నుండి ఇవే లొకేషన్స్ కనిపిస్తున్నాయి. అండ్ దీన్ని బట్టి నేను ఏం గమనించానంటే ఇక్కడ క్రాప్స్ కూడా మనకు చాలా తక్కువగా ఉన్నాయి, పంటలు కానీ ఏదైనా వ్యవసాయం ఇలాంటిది చాలా తక్కువగా కనిపిస్తుంది.
కానీ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా కనిపించినా కూడా లొకేషన్ మాత్రం అయితే బాగుంటుందండి. సో ఇది నైట్ షూట్ చేశాను, మేము రిటర్న్ వచ్చేటప్పుడు అయితే తీసాను. అండ్ ఈ దర్గా వచ్చేసి మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ టూ అయిందండి. సో టూ అయిన తర్వాత క్రౌడ్, ఈరోజు ఫ్రైడే కాబట్టి అంటే వీడియో ఫ్రైడే తీసాను. క్రౌడ్ అయితే మాత్రం మామూలుగా లేదండి, చాలామంది వచ్చారు. యాక్చువల్గా ఈ దర్గాకి చాలామంది వచ్చారు. సో ఈ దర్గా వచ్చేసి మనకు పెనుగొండ బాబా ఫకృద్దీన్ దర్గా అండి. లోపల మాత్రం మనకి ఇలా ఉంటుంది. అర్లీ మార్నింగ్ కాబట్టి అందరు పడుకున్నారు. సో మేము వచ్చేటప్పుడు ఈ వీడియో అనేది తీసాను, అందుకే కామ్గా ఉంది. ఇంకా ఇవన్నీ కూడా మనకు అక్కడ సామాగ్రి అండి. మనము ఫాతెహా చేయడానికి కావాల్సినవన్నీ వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం షాపింగ్ చేయండి. అలాగే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు అక్కడ స్వీట్ అనేది కొంచెం ఫేమస్ అండి. మనకు ఆ కాజా అనేది కొంచెము ఫేమస్ అన్నమాట. బట్ ఇక్కడ కొంతమంది చాలా చీటింగ్ చేస్తున్నారు, పాడైపోయినవి కూడా మనకు అమ్మడం అయితే జరుగుతుంది. ఇక నేనైతే బ్యాంగిల్స్ ఇక్కడ కనిపిస్తున్నవి ఏవి తీసుకోలేదండి, జస్ట్ ఒక బ్రేస్లెట్ తీసుకున్నాను. సో అది కూడా కాస్ట్ ఫిక్స్డ్ కాస్ట్ అంటున్నారు. So fifty, thirty, hundred, one fifty ఇలా అని చెప్తున్నారు. బార్గెన్ చేసేయడానికి ఛాన్స్ లేదనమాట. కొన్ని షాప్స్ అయితే మనకు ఫిక్స్డ్ రేటుగా ఉన్నాయి, చూసి తీసుకోండి. సో దర్గాలో అయితే ఇంతమంది వచ్చారండి, చాలామంది ఉన్నారు. అండ్ అక్కడ బ్లూ డ్రెస్ వేసుకునేది ఎవరంటే మనమే, నేనే అండి అక్కడ. సో అక్కడ ఏంటంటే మనకు ఈ అక్కడ మనం స్వామికి తీసుకొచ్చిన అగరబత్తీలు కానీ అండ్ కొబ్బరికాయ కానీ అక్కడ మనం కొట్టేసి అండ్ మనతో పాటు అయితే తీసుకెళ్ళాలండి. దర్గా లోపలికైతే ఎంటర్ అయ్యామండి. అసలు పక్కన మనం స్వామిని చూడ్డానికి, బాబా ఫకృద్దీన్ సాహెబ్ని చూడ్డానికి కూడా జనాలు చాలా మంది ఉన్నారు. సో వీడియో అనేది అంత క్లియర్గా రాలేదు. చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారు, బట్ ఏమంటారో వాళ్ళు ఏదన్నా అంటే మనం పడాలి కదా అనేసి వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియో తీసుకోవచ్చా ఫోటో అనేసి అడిగి నేను వీలైనంత వరకు స్వామిని కనిపించేటట్టుగా మీతో అయితే షేర్ చేసుకున్నానండి. సో మీరు కూడా బాబా ఫకృద్దీన్ సాహెబ్ గారిని అయితే చూడండి. మ్యాక్సిమం నాకు పాసిబుల్ అయినంత వరకు వీడియో అయితే తీసాను. సో ఎవరైనా సరిగ్గా కనిపించుకోకుంటే దయచేసి ఏమనుకోకండి, భయం వేస్తుంది అసలు వీడియో తీయాలంటేనే. అందుకని ఇలా మ్యాక్సిమం పాసిబుల్ అయినంత వరకు తీసుకున్న వీడియో అయితే. సో బయ లవ్ మనకు బయట అంటే ఇక్కడ లేడీస్కి మాత్రం లోపలికి అలౌ చేయరండి, బయట ఓన్లీ జెంట్స్కి మాత్రమే అలౌ చేస్తారు. అండ్ లేడీస్కి సపరేటు, బాయ్స్కి సప అంటే జెంట్స్కి కూడా సపరేట్ ఉంటుంది. వాళ్ళు వేరే డోర్ నుండి వెళ్తారు అండ్ మనం వచ్చేసి బ్యాక్ సైడ్ నుండి వెళ్ళాలి. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇవన్నీ కూడా గుర్తుంచుకొని అయితే వెళ్ళండి. జెంట్స్కి అయితే పర్మిషన్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి, లేడీస్కి అయితే ఉండదండి.
ఇంకా దర్శనం కంప్లీట్ అయినాక భోంచేద్దాం అనుకునేసి మేము బయటకు వచ్చాము. సో భోంచేసుకునేసి ఇక్కడ కొన్ని మనకు స్వామివారి యొక్క ముర్షద్ వలి, సో వీళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఒక చెట్టుకైతే కొద్దిగా విశేషం అయితే ఉంటుందండి. ఇక్కడ నుండి మనకు చక్కెర అనేది రాలుతుంది అనేసి చాలామంది అన్నారు. అంటే ఇప్పుడు లేదు, బట్ అప్పుడు కాలంలో ఉండేదనేసి అక్కడ ఉండే వాళ్ళు చెప్పారు. ఈ దర్గాకి వెళ్ళడానికి ఇంకో రీజన్ ఏంటంటే ఇక్కడ దొరికే మట్టి వస్తువులండి. సో అక్కడ కనిపిస్తుంది కదా క్యూట్గా ఒక పాట్ అయితే, ఆ చిన్న కుండ అయితే నేను తీసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడికి వచ్చినాక ఖచ్చితంగా ఇక్కడ ఉండే వారికి మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ అక్కడ ఉండే వస్తువులు కూడా తీసుకున్నట్టు ఉంటుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఈ కలెక్షన్ అంతా చూసిన తర్వాత. అసలు ఎంత చిన్న చిన్నగా భలే ఉన్నాయి తెలుసా, అన్నీ కూడా ఉన్నాయండి. వీలైతే మ్యాక్సిమం మీరు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంకా వాళ్ళు కాస్ట్ వచ్చేసి మనకు హండ్రెడ్కి రెండు లేకుంటే మూడు ఇస్తామన్నారు. బట్ మేము అడిగి అలా తీసుకునేసరికి నాలుగు ఇచ్చారండి. ఆ చిన్న బౌల్స్ మాత్రమే నాలుగు ఇచ్చారు. కానీ బాగున్నాయి చూడడానికి అయితే, చూడడానికి ఎంత బాగున్నాయంటే నాకైతే ఖచ్చితంగా నాలుగైతే తీసుకున్నాము. అండ్ ఇక్కడ కన్నా చూసుకుంటే స్వామివారికి ఏదైనా వాళ్ళు మొక్కుని ఉంటారు కదా అండి, సో ఆ మొక్కు అనేది ఇలా తీర్చుకుంటుంటారనమాట వాళ్ళకి తోచినంతగా. సో అలా ఇది కూడా అయితే చూసాను. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. అంటే ఇదే నేను చూడడం ఫస్ట్ టైం అండి. ఈ ఫ్లవర్స్ని ఏమంటారు కింద కామెంట్ అయితే చేయండి. చాలా బాగున్నాయి కదా చూడడానికైతే. సేమ్ మనకు ఇవి కాకడ పూలు, సంపంగి పూలు అంటారు చూడండి, అలా అయితే ఉన్నాయి ఇవి. ఇంకా ఇది వచ్చేసి బ్రేస్లెట్ నేను తీసుకున్నాను చెప్పాను కదా, అదైతే ఎలా ఉందో అయితే కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా ఫైనల్గా మేమైతే హోమ్కి రిటర్న్ అయ్యాము. రిటర్న్ అవ్వడానికి మామూలుగా మాకు అర్లీ మార్నింగ్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ థర్టీ అరౌండ్ ఆ టైంలో తిరుపతి బస్ అయితే ఉంది. సో ఆ బస్ అయితే కదిరి వరకే అన్నారు. సో కదిరి వరకు యాజ్ యూజువల్గా సేమ్ బస్సెస్కి అయితే మేము అయితే ఇంటికి చేరుకున్నాం. అండ్ ఈ జర్నీ విషయానికి వస్తే నాతో ఎక్స్పీరియన్స్ అయితే కొంచెం ఓకే ఓకే, ఇంకా మిగతా వచ్చేసి వరస్ట్ అండి. ఎందుకంటే అక్కడ ఉండే వాష్రూమ్ ప్రాబ్లం అయితే చాలా మాకైతే ఇబ్బంది కలిగించింది. అంటే యాక్చువల్గా అందరికీ కూడా సేమ్ ప్రాబ్లం ఉండొచ్చు, బట్ ఉండే వాళ్ళు అడ్జస్ట్ అవుతారు, కొంతమంది కాకపోవచ్చు. వెళ్ళిన ప్రతిసారి మనకు టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు, అది జెంట్స్కి కానీ లేడీస్కి కానీ. అండ్ దాంతోపాటు మళ్ళీ మనం ఫ్రెష్ అవ్వడానికి హాట్ వాటర్ అని సపరేట్ ఛార్జెస్, అలాగే కూల్ వాటర్ అని ఇంత ఛార్జెస్ అని చేస్తున్నారు. అండ్ మనకు నీట్నెస్ పరంగా చూసుకున్నా కూడా ఎంతమంది వచ్చినా కూడా సరైన మనకు వాళ్ళు చెప్పిన విధానం కన్నా ఉంటే మాత్రం ఎవరైనా నీట్నెస్ అనేది మెయింటైన్ చేస్తారు. బట్ ఇక్కడైతే మాత్రం ఇంకా అన్నీ అక్కడే అనుకోండి, ఒక మనకు చెప్పడం కానీ ఇలాంటిది ఏది ఉండదు. ఎట్లా పడితే అలా ఫుడ్ పడేయడం కానీ, సో ఇంకా కామన్గా ఉండే డర్టీగా డట్ అంతా అయితే అలా జరిగిపోయిందనమాట. సో ఇంకా దాన్ని తట్టుకోలేక మేమైతే వచ్చేసామండి. సో ఇది ఈరోజు అయితే చిన్న వ్లాగ్ అండ్ మీతో అయితే అదరగా అండ్ దాంతోపాటు కంప్లీట్ హిస్టరీ వచ్చేసి మీకు గూగుల్లో ఒకసారి వెళ్ళండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు ఇక్కడ ఉండే మనకు చరిత్ర కానివ్వండి. బట్ చూడడానికి మాత్రం దర్గా అయితే చాలా బాగుంది. లాంగ్గా వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నైట్ అయితే స్టే చేసి మార్నింగ్ అయితే వెళ్ళండి.